ఎక్కడికి వెళ్ళి వస్తున్నా అబ్బాయి?
స్కూల్కి వెళ్ళి వస్తున్నా.
స్కూల్కి వెళ్తే ఏం వచ్చిద్దమ్మా?
చదువు వచ్చిద్ది అమ్మా.
చదువుకుంటే ఏం వచ్చిద్దమ్మా?
చదువు వచ్చిద్ది అమ్మా.
అబ్బో, చదువుకుంటే అమ్మ డబ్బులు వస్తాయా? రెండు గేదెలు కొనుక్కొని మేపుకుంటే పాలు తాగొచ్చు, పెరుగు తినొచ్చు. చదువుకుంటే ఏమొచ్చిద్ది?
చదువు వచ్చిద్ది.
ఆ,
చదువుకుంటే జాబ్ వచ్చింది.
ఆ,
జాబ్ వచ్చిన డబ్బులతోటి పాలు కొనుక్కోవచ్చు, పెరుగు కొనుక్కోవచ్చు, బైక్ కొనుక్కోవచ్చు, కారు కొనుక్కోవచ్చు.
ఆ, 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 ఆ. అబ్బో, వీడు చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. వీడిని మనం జడగొడదాం అనుకున్నాం, వీడు నాకింత గడ్డి పెట్టాడు. నాకేమో నోటి దూల ఎక్కువ. అందుకే అన్నారు పెద్దోళ్ళు, చెరపకురా చెడేవని. సర్లే నువ్వు వెళ్ళు నాయన, నాకేమో నోటి దూల ఎక్కువ. మేము గడ్డి పెట్టించుకుంటే పెట్టించుకున్నాం కానీ మీరు పెట్టించుకోమాకండి.